సీఎం రేవతితో సినీ ప్రముఖుల భేటీ నేపథ్యంలో సిపిఐ నేత నారాయణ తీవ్ర వ్యాఖ్యలు చేశారు టికెట్లు ధరలు పెంచితే బ్లాక్ మార్కెట్ ని ప్రోత్సహించినట్లు అవుతుందని అన్నారు డైరెక్టర్ కోసం హీరోయిన్ రష్మిక ఫీలింగ్స్ సాంగ్ చేసిందని చెప్పినట్లు గుర్తు చేశారు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు కోట్లు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు పది శాతం భారతదేశ పద్ధతులు ఎక్కువ డబ్బులు వస్తున్నాయని ప్రయత్నిస్తారు బ్లాక్ టికెట్లు అమ్ముకుని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైస్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తారు ఇది ఒకవైపు నేను వెయ్యి కోట్ రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోట్ల రూపాయలు అంటున్నారు అటు ప్రభుత్వం ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైన సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అస్థిరత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకని డబుల్ రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తకర పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అసీన పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ ఏంటంటే ఈ సంఘటన తీసుకొని పెద్ద పెద్ద సినిమా తీస్తామంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నారు రోడ్ షోలు చేసుకుని సినిమా హాల్కి వెళ్లి వెళ్లే పదవి చావడం లేదు అది జనం ఎట్టపడుతున్నారు సహజం జనం ఎంటబే సహజం జనం తప్ప అలాగా సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజా ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎలా ప్రభుత్వాలు కూడా ఒక చీప్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లేకపోతే వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం మీరు ఏర్పాటు చోటు చేస్తారని ఉంటున్నారు వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే జనం దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ నిర్మాత కానీ వందల వేల కోట్ల రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న టెక్నం ఆ నేపథ్యంలో పుష్ప సినిమా చూడాలి పుష్ప సినిమా అది సినిమా బాగా చూస్తే అన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా చాలా స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతను తీసుకొని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలు పూర్తి సినిమా చెప్పే చెప్పింది బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాటి డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా సినిమా తప్పనిసరి వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాన్ని చంపుకొని ఆ కళా కోసం చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమినేట్ చేస్తూ మానవ మీరు ప్రోత్సహిస్తామంటే అది ఆదర్శవంతం కానీ కాదు దీన్ని నేను గట్టడం జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కామలా ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వేలు కోట్లు ఇచ్చినా కూడా ప్రాణించి పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బిస్తూ ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనమంతా అందరం సహాయం చేయాల్సింది అయితే ఇప్పుడు చర్చ జరగబోతున్నాయి ప్రభుత్వానికి మధ్య దిల్ సెనిటర్ డీల్ నాయకత్వం ఇస్తారు నేను ఒకటి మీరు ఈ ప్రజలకు ఎటం కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి ప్రజల పైన భారం వేసే పద్ధతిలో మీరు రైతులు కొనవలసండి అది చేయడం వల్ల నష్టం వస్తే లాభం లేదు లేదు ఇది భవిష్యత్తులో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ట్యాక్టర్స్ కోసం పనులు పంచుకోకూడదు ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రసంగించింటే అదేవిధంగా బ్లాక్ అని ప్రభుత్వం ప్రోత్సహించిన ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం ఆల్రెడీ పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్లు కానీ కూడా మీ హోదాతో మీరు కళాంత్రి ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప మేము దాడులు చేయాలి అందువల్ల ఇది దాడులు చేశారనే సరే కాకుండా కన్న చేసే అవసరం లేదు మెత్తగా కనిపిస్తున్నాం అదే దాని చేయడం కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరి లక్షణం దానికి దాటుకోవాలంటే ఏ సంవత్సరం భావం దాని ద్వారా ప్రభుత్వం కానీ సేవా పరిశ్రమలు కానీ పౌరులు కానీ ఎవరి హతంలో ఉండాలంటే ఎవరిని బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సానికే మంచి అని చెప్పేసి నా ఉద్దేశం